శంకరస్య చరితం కథామృతం చంద్రశేఖర గుణానుకీర్తనం నీలకంఠతవ పాదసేవనం సంభవంతు మమ జన్మ జన్మని. కోటయో బ్రహ్మహత్యానామగమ్యాగమకోటయః సద్యః ప్రళయమాయాంతి మహాదేవేతి కీర్తనాత్. మహాదేవ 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 దయానిధే భవానీవ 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 గతిర్మమ. శం కరోతి ఇది శంకరః. శంకర శబ్దమునకు శం సుఖం కరోతి అని అర్థం. సుఖమును కలిగించినటువంటి వాడు కాబట్టి సోమశేఖర తుష్ట్యర్థం సోమవార వ్రతం చరేతని ఈ కార్తీక మాసంలో సోమశేఖరుడంటే సోముడు అంటే చంద్రుడు, చంద్రుణ్ణి శిరస్సును ధరించినటువంటి వాడు సోమశేఖరుడు శివుడు. ఆ సోమశేఖరుడి అనుగ్రహం కోసం కార్తీక మాసంలో సోమవార వ్రతాన్ని ఆచరించవలసింది అని వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు ఈ కార్తీక మాస మహాత్మ్యంలోనే సోమవార వ్రతం చేసినందువలన కలిగేటువంటి ఒక మహాసత్ఫలాన్ని గూర్చి వివరించి చెబుతున్నారు. ఆ విశేషాలు ఇప్పుడు ముచ్చటించుకుందాం. పూర్వము కాశ్మీర దేశంలో ఒక అతివృద్ధుడైనటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఒక కుమార్తె కలిగింది. ఆమె చిన్నప్పటి నుంచి కూడా కొంచెం అల్లరి చిల్లరితనంగా తిరిగేటువంటి స్వభావం ఉంది. పూశ్చలి బహుభాషిణి. సామాన్యంగా కొంచెం సంప్రదాయకమైన కుటుంబాలలో ఉన్న స్త్రీలు ఇతర పురుషులతో మాట్లాడాలంటే కొంచెం వెనక ముందు ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడేవాళ్ళు. కానీ ఆమె ఎవరితో పడితే వాళ్ళతో, ఎప్పుడు పడితే అప్పుడు, ఎట్లా పడితే అట్లా మాట్లాడేటువంటి దుర్మార్గపు లక్షణం ఒకటి అబ్బింది. దానితోటి బహుభాషిణి, ఆ మాట్లాడేది కూడా అతిగా మాట్లాడడం. ఈ రెండు లక్షణాలు ఉన్నందువలన తల్లిదండ్రులు మన పొరుగు ఎక్కడ తీస్తుందో అని చిన్నతనంలోనే అమ్మాయికి పెళ్లి చేసేశారు. ఆ పెళ్లి చేసినటువంటి ఆ భర్త చాలా యోగ్యుడైనటువంటి వాడు, వేద వేదాంగ సంపన్న, వేద వేదాంగ విద్యలన్నింటినీ కూడా చాలా చక్కగా తెలుసుకున్నటువంటి వాడు. వేదములంటే ఋగ్ యజు సామ అథర్వణములు, వేదాంగములంటే శిక్ష వ్యాకరణం ఛంద నిరుక్తం జ్యోతిషం కల్ప అని వీటన్నింటి యందు పరమనిష్ట కలిగినటువంటి వాడు, బాగా అధ్యయనం చేసినటువంటి వాడు. సర్వభూతేషు సమస్త ప్రాణుల యందు అందరూ చల్లగా ఉండాలనే మేలుభావాన్ని ఆయన పొందినటువంటి వాడు. శాస్త్రధర్మ మర్మాలన్నీ బాగా తెలిసినటువంటి వాడు. ఆయనకి ఇచ్చి చేశారు. కొన్నాళ్ళ ఏడప్పటికీ ఆ అత్తమామలు కూడా, నాయనా నీ భార్యను తీసుకొని నువ్వు ఎలాగో జాగ్రత్తగా కాపురం చేసుకో అని ఆ అమ్మాయిని అత్తవారింటికి పంపించేశారు. అత్తవారింటి దగ్గర నుంచి వాళ్ళిద్దరినీ వేరుగా పెట్టారు.
ఈయన ఏం చేశాడు? ఈయనకు ఒక భయం ఉంది, ఈ గృహస్థాశ్రమ ధర్మం ఎక్కడ పాడైపోతుందోనని. ఆమె తిట్టినా ఊరుకునేవాడు, కొట్టినా ఊరుకునేవాడు, ఎన్ని బాధలో భరిస్తుండేవాడు. కానీ నా గార్హస్థ్యం నత్యజాజ, ఆయన గృహస్థ ధర్మాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. ఎందుకంటే గృహస్థ ధర్మం చాలా గొప్పది. మానవ జీవితం నాలుగు అంశాలతో ముడిపడి ఉన్నది. ఒకటి అధ్యయన దశ, రెండవది ఆచరణ దశ, మూడవది సాధన దశ, నాలుగవది ఆనంద దశ. ఆచరణ దశ, అధ్యయన దశ అంటే దీనికే బ్రహ్మచర్యం అని పేరు. తాను తన జీవితానికి ఉపయోగపడే అంశాలన్నింటినీ చదువుకునేది ఏదైతే ఉన్నదో దానికి అధ్యయన దశ అని పేరు. చదువుకున్నటువంటి వాటి అన్నింటినీ ఆచరణలో పెట్టుకునేందుకు అనువైన అనుకూలమైనటువంటి దశ గృహస్థాశ్రమం. ఎందుకంటే తాను ఒక్కడే ధర్మాలన్నీ ఆచరించలేడు గనుక ఈ ధర్మాచరణకు సహకరించేందుకు ఒక స్త్రీని వివాహం చేసుకుని ఆ స్త్రీ ద్వారా ఆయన వైశ్వదేవం చేస్తే ఆ అన్నం వండి పెట్టాలి. నలుగురు వస్తే వంట చేసి సమారాధన చేయాలంటే, నలుగురికి భోజనం పెట్టాలంటే వంట వేరే వాడు చేయాలి, తోడుగా చేయాలి. అలాగే దేవతార్చన చేయాలంటే దీపారాధన చేయాలి. ఇవన్నీ భార్య ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతాయి. అందువలన ఈ గృహస్థాశ్రమ ధర్మం ఎక్కడ పాడైపోతుందో అనేటువంటి ఉద్దేశంతో ఆమెను విడిచిపెట్టకుండా అలాగే సర్దుబాటు చేసుకొని కాపురం చేసుకుంటూ ఉన్నాడు. చిత్రం ఏమిటంటే కొన్నాళ్ళు అయ్యేటప్పటికీ ఈ భర్త మొహం మొత్తింది. ఎదట ఎవరైతే కొంచెం అందంగా కనబడతారో వాళ్ళల్లా బాగా అందంగా మరింత బలిష్ఠులుగా కనబడుతూ ఉండేవాడు. అటువంటి స్థితిలో ఈ భర్త తనకు తను వ్యవహరించే వ్యవహారపు తీరుకు అడ్డమై నిలిచాడనేటువంటి ఉద్దేశంతో ఆయన ఒకరోజు నిద్రపోతున్నటువంటి సమయంలో ఒక పెద్ద బండరాయి తీసుకుని వచ్చి తలకాయ పగలగొట్టి భర్తను కాస్త చంపేశాడు. ఆ చచ్చిపోయిన భర్తను భుజాన మీద వేసుకొని అక్కడి నుంచి బయలుదేరి దొడ్లో ఉన్నటువంటి బావిలో పడేసింది. ఆ బావిలో పడినటువంటి ఆ శవాన్ని చూసి మర్నాడు చూచిన వాళ్ళందరూ పాపం ఏం కష్టం వచ్చిందో, ఎందుకు చచ్చిపోయినాడో అనుకున్నారు. కానీ ఈమె చంపి పడేసింది అని అనుకోలేదు. భర్త అడ్డు తొలగిపోయింది. బహుభీ యవ్వనస్థేష్టై పరిరంభణ చుంబనై, ఆలింగన చుంబనాదులతో అనేక యవ్వనంలో ఉన్నటువంటి అనేక మంది పురుషులతో పాటుగా తాను సుఖాలు భోగాలు అనుభవిస్తూ జీవితాన్ని గడుపుతున్నది. కొంతకాలమైంది. మానవ జీవితం పుట్టినప్పుడున్నట్లు చచ్చేదాకా ఉండదు. బాల్యం, కౌమారం, యవ్వనం, వార్ధక్యం ఇలా దశలు క్రమంగా నడుస్తాయి శరీరం మీద. ఆమె కూడా యవ్వనంలో ఉండగానే శరీరం అంతా పుళ్ళు పడిపోయింది, చీము నెత్తురు కారుతున్నది, రోగగ్రస్తమైంది. ఈ వచ్చేటువంటి పుటపురుషులు ఏమీ ఆశ తీరదని అక్కడికి రావడమే మానేశారు. తీసుకొని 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 ఆమె కాస్త చచ్చిపోయింది. కొంతకాలం అయ్యేటప్పటికీ ఆమె ఏం చేసిందంటే నరకలోకానికి తీసుకువెళ్ళారు. నరకలోకానికి తీసుకువెళ్ళినప్పుడు నరకలోకంలో బాధలు పెట్టారు, రంపాలతో కోశారు, ఏనుగుల చేతి తొక్కించారు, ఇలాంటి బాధలెన్నో కొరువులు తీశారు. ఇదిగాక ఒక ఇనప స్తంభం బాగా ఎర్రగా కాల్చి ఆ కాల్చినటువంటి స్తంభానికి ఈమె నగ్నంగా తీసుకుని వెళ్ళి ఆలింగనం చేయించారు. శరీరం అంతా భగ్గు భగ్గున మంటలు మండుతున్నది, చిత్రహింసలను అనుభవిస్తున్నది. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత మళ్ళీ ఆమెను భూలోకంలో జన్మ ఇచ్చారు. ఒకటి రెండు మూడు నాలుగు మొత్తము పద్నాలుగు జన్మలు కుక్క జన్మలు ఎత్తింది. పదిహేనవ జన్మ కూడా కుక్కగానే జన్మించింది.
కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడి ఇంట బ్రతుకు గడుపుతూ ఉన్నది. ఇలా ఉండగా కొంతకాలం జరిగిన తర్వాత ఈ బ్రాహ్మణుడు చక్కగా karthika masam ఉపవాస వ్రతం చేస్తూ సోమవార వ్రతం చేసేవాడు. ఆ రోజున karthika masam సోమవారం అయింది. ఆయన వ్రతాన్ని ఆచరించాడు. ఆ ఆచరించినటువంటి వ్రతానికి అంతా అయిపోయిన తర్వాత వైశ్వదేవం చేసుకుని వైశ్వదేవ అనంతరం బల్యన్నం తీసుకుని వచ్చి వాకిట్లో విడిచాడు. విడిచి కాళ్ళు కడుక్కొని లోపలికి వస్తున్నాడు. ఆ రోజు పగలల్లా తిరిగి తిరిగి ఎక్కడా ఆహారం దొరక్క ఈ బల్యన్నాన్ని తిన్నది. పరమ పవిత్రమైనటువంటి వైశ్వదేవం చేయగా మిగిలినటువంటి సోమవార వ్రతమునందు సోమేశ్వరులకు అన్న నివేదనం చేయబడినటువంటి ఏ పదార్థమైతే ఉన్నదో ఆ నివేదితమైన పదార్థాన్ని భుజించడం చేత ఒక్కసారిగా ఈ కుక్కకు పూర్వజన్మ జ్ఞానం కలిగింది. పాహి పాహి అని పెద్దగా కేకబెట్టి ఏడ్చింది. పాహి పాహి రక్షించు రక్షించని. ఒక కుక్క ఏమిటి, మనుష్య భాషలో మాట్లాడేమిటి ఆశ్చర్యపడ్డాడు ఆయన. పడి ఎవరమ్మా నువ్వు, ఏమిటి నీ కథ చెప్పమన్నాడు. అంటే తన పూర్వజన్మ వృత్తాంతం అంతా చెప్పింది. అయ్యా, నేను భర్తను కూడా చంపినటువంటి దాన్ని, కులటగా బ్రతికినటువంటి దానిని, అనేక పాపాలు ఆచరించినటువంటి దానిని నన్ను ఎలాగైనా సరే ఉద్ధరించవలసింది మహానుభావాన్ని. ఆయన ఆశ్చర్యపడ్డాడు. ఒక జీవితంలో ఇన్ని రకాల తప్పులు చేయడం అనేటువంటిది ఉంటుందా? ఎందుకంటే తప్పులు చేయడానికి అలవాటు పడ్డవాడికి అది సర్వసామాన్యమైన విషయం. తప్పులు చేసే ఆలోచనమే లేనటువంటి వాడికి ఇలాంటి తప్పులు చేసిన ఒక మనిషి ప్రత్యక్షంగా కుక్కగా జన్మించడం అనేటువంటి దృశ్యాన్ని చూసేసరికి ఆయనకు ఆశ్చర్యం కలిగింది. కానీ పరమానుగ్రహ తత్పరుడు, శాంత స్వభావుడైనటువంటి వాడు గనక అమ్మా నువ్వేమీ భయపడవలసినటువంటి అవసరం లేదు, నీవు నిశ్చింతగా ఉండు అని ఆమెకు దిగులు మాపి, నేను ఇంతకాలంగా జీవితకాలంలో ఆచరించిన ఈ సోమవార వ్రతములు ఏవైతే ఉన్నాయో ఈ వ్రతముల మహిమలలో ఒక వారం నాడు చేసినటువంటి వ్రత ఫలితాన్ని నీకు ధార వస్తున్నాను, దానితో నీవు నీ పాపములన్నింటినీ కూడా పోగొట్టుకోగలుగుతావు అని చెప్పి ఆయన ఇంతకు ముందు తాను చేసినటువంటి సోమవార వ్రతముల యొక్క మహిమలో ఒక వారం నాడు చేసినటువంటి వ్రత ఫలాన్ని ఆమెకు ధారపోశాడు. ధారపోస్తే అంటే ఈ కుక్కకు కుక్క జన్మ పోయి పుణ్యలోకములు కలుగుగాక అని సంకల్పం చెప్పుకొని దానికోసం తాను చేసినటువంటి సోమవార వ్రత ఫలమేదైతే ఉందో దానిని ధారపోశాడు. ఆ ధార పోసినటువంటి దాని మహిమ వలన ఆమె కుక్క జన్మను పోగొట్టుకుంది. దివ్యమైన దేహాన్ని ధరించింది, దివ్యమైన వస్త్రాలు, దివ్యమైన ఆభరణాలు. ఈ లోపల దివ్యమైన విమానం కైలాసం నుంచి వచ్చింది. విమానాన్ని అధిష్ఠించి ఆయనకు నమస్కారం చెప్పి అక్కడి నుంచి ఆ కైలాసలోకానికి చేరి పరమేశ్వరునితో పాటుగా నిరంతర సేవానందానుభూతిని అనుభవిస్తూ ఆమె జీవితాన్ని పునీతం చేసుకున్నది. ఈ కథ ఎందుకు చెప్పారంటే ఈశ్వరానుగ్రహం వల్లనే సర్వము మనం పొందడానికి అవకాశం ఉంటుంది. అట్టి ఈశ్వరానుగ్రహం కలగడానికి కార్తీక మాసంలో సోమవారం అనేటువంటిది చాలా గొప్పగా ఉపకరిస్తుంది అనే అంశాన్ని తెలియచేయడం కోసం పరమేశ్వరుని యొక్క మహిమాతిశయాన్ని తెలియజేస్తూ సోమవారం నాడు నియమబద్ధమైన విధానంతో ఈశ్వరుణ్ణి ఆరాధన చేసినందువలన కలిగిన ఫలము ఎంతటి దుష్టములైన మహాపాపములను ఆచరించినటువంటి వాళ్ళనైనా కూడా తరింపజేసి పుణ్యలోకాలకు చేర్చగలదు అన్నటువంటి అంశాన్ని ఈ కార్తీక మాస మహాత్మ్యంలో విశేషాలలో వివరించి చెప్పారు.
ఇటువంటి కార్తీక మాసంలో ఆచరించే అనేకానేకములైన ఫలము. ఇంకొక చిన్న కథ ఉన్నది. ఆ కథ ఏమిటంటే స్నానమహిమను తెలియజెప్పేటువంటి కథే. ఇందాక స్నానాన్ని గురించి ఇప్పుడు చెప్పుకున్నాం. స్నానమహిమను తెలియజెప్పేటువంటి కథ ఏమిటంటే, ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు, సత్వనిష్ఠుడు అని ఆయన పేరు. ఆయన చక్కని సదాచార సంపన్నుడైనటువంటి వాడు, వేద వేదాంగ విద్యా పారంగతుడైనటువంటి వాడు, లోకంలో ఉండే ప్రాణులందరూ చల్లగా ఉండాలనే సాధు హృదయం కలిగినటువంటి వాడు. అటువంటి ఆయన కార్తీక మాస స్నానం చేయడం కోసం గోదావరి నది తీరంలో ప్రయాణం చేస్తూ వెడుతూ ఉన్నాడు. అక్కడ ఒక పెద్ద బ్రహ్మాండమైనటువంటి మర్రి చెట్టు ఉన్నది. ఆ మర్రి చెట్టు కిందగా ఆయన వెళుతున్నాడు. ఆ మర్రి చెట్టు మీద మూడు పిశాచాలు ఉన్నాయి. ఆ పిశాచములు అక్కడ ఉన్నాయని జంతుజాలం కూడా అటు తిరగడం మానేసింది. అటువంటి చోటికి ఈయన వెళ్ళాడు. విషయం తెలియదు పాపం ఆయనకు అక్కడ పిశాచాలు ఉన్నాయన్న సంగతి. ఈయన అక్కడికి వెళ్ళేప్పటికి మూడు పిశాచాలు ఎదురుగా నిలవబడ్డాయి. ఏ ఆగన్నాయి. చూసేటప్పటికి భయం కలిగింది. పరిగెత్తాడు. పరిగెత్తుతూ పరిగెత్తు ఆ భగవంతుడు నారాయణుడు గుర్తుకొచ్చి, అనాథ రక్షకుడమైనటువంటి ఓ స్వామి, ఏదో భాగవతంలో గనక గజేంద్రుడు ప్రార్థన చేసినట్లుగా నివేదప్పనిత పరం బెరుగ మన్నింబందగుందీరునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక శరణాగత వత్సలా వైకుంఠ నివాసమూర్తి, నన్ను నీవు ఎలాగైనా కాపాడవలసింది అని చెప్పి ఆయన పరుగులు ఎత్తుతున్నాడు. కొంత దూరం వెళ్ళేటప్పటికి ఆ పిశాచాలు ఎదురుగా వచ్చినాయి. వచ్చి ఈయన ముఖంలో ఉన్నటువంటి దివ్యమైన తేజపుంజాన్ని చూచేటప్పటికీ వాళ్ళ తేజస్సులన్నీ కూడా ఉడిగిపోయి ధార్షికమంతా తగ్గిపోయి వెంటనే వాళ్ళు సాధు స్వభావం కలిగినటువంటి వాళ్ళై ఆయన కాళ్ళ మీద పడి రెండు చేతులు జోడించి ప్రార్థన చేశారు. అయ్యా, మమ్మల్ని ఎలాగైనా ఉద్ధరించండి స్వామి అన్నాడు. అనేటప్పటికీ, నాయనా మీరెవరు, ఎందుకని ఇలా వచ్చారు, ఇలాంటి దుష్టరూపాలు మీకు ఎందుకు వచ్చినాయి, పిశాచాలుగా ఎందుకు పడున్నారు, కారణం చెప్పమని అడిగాడు. అడిగితే అప్పుడు ముగ్గురు మూడు రకాలైనటువంటి కథలను వివరించి చెప్పారు. అందులో మొదటివాడు చెబుతున్నాడు, అయ్యా నేను ఆంధ్రదేశంలో నివాసం చేసేటువంటి వాడిని. నేను ఈనాడు ఈ పిశాచ రూపాన్ని ధరించడానికి కారణం ఏంటంటే, ఒక గ్రామంలో అధికారిగా ఉండేవాడిని. ఆ గ్రామాధిపత్యాన్ని వహించినటువంటి నేను గ్రామంలో ఉన్నవాడికి ఉపకారం చేయలేదు సరిగదా, బ్రాహ్మణ ద్రవ్యాన్ని అపహరించాను, బ్రాహ్మణులను ఇబ్బందుల పాలు చేశాను, వాళ్ళకేదో పని చేసి పెడతారని ఆశపెట్టి వాళ్ళ పనులను చేయలేదు. అంతేకాదు, నేను మృష్టాన్నాన్ని భుజించేవాడిని, ఇతరులకు కొంచెం కూడా అన్నదానం చేసేవాడిని కాదు. ఇలాంటి నీచమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి కారణంగా బ్రాహ్మణుడై పుట్టి బ్రాహ్మణ ధర్మాన్ని విసర్జించి బ్రాహ్మణేతరమైనటువంటి విధానములను అనుసరించి అటువంటి మహాపాపం వలన నరకలోకానికి వెళ్ళాను. అనేక యుగాల పాటు బాధలను అనుభవించాను, పిశాచ రూపాన్ని ధరించాను. అటువంటి ఈ పిశాచ రూపంలో పడున్నాను. నీవే అనుగ్రహించి నాకు ఈ పిశాచ రూపం నుండి విముక్తి కలగజేయవలసింది. మొదటివాడు ఒక కథ చెప్పాడు. రెండవ వాడు రెండో కథ చెప్తున్నాడు. అయ్యా, నేను మాతాపితరుల సేవ చేయవలసినటువంటి వాడిని, నేను కూడా బ్రాహ్మణుణ్ణి, కానీ తల్లిదండ్రుల సేవ చేయలేదు, వాళ్లకు పాచి అన్నం పెట్టేవాడిని, నేను మాత్రం మృష్టాన్నం నేను నా పిల్లలతో భార్యతో భుజించేటువంటి వాడిని. తల్లిదండ్రులు హింసించినటువంటి మహాపాపం చేత వాళ్లకు సేవ చేయవలసిన దాన్ని చేయకపోవడం చేత నేను ఎనిమిది యుగాల పాటు నరకలోకంలో బాధలను అనుభవించి ఆ బాధా పరితాపాలను పొంది మళ్ళీ భూలోకంలో పిశాచంగా తిరుగుతున్నాను, బ్రహ్మరాక్షసునైనాను. నాకేదైనా తరుణోపాయం ఉంటే చెప్పవలసింది అన్నారు. ఇక మూడవ వాడు చెప్పాడు, అయ్యా నేను ద్రవిడ దేశంలో ఒక విష్ణువాలయంలో అర్చకుడుగా ఉంటూ ఉండేవాడిని. అటువంటి అర్చకుడుగా ఉన్నటువంటి నేను దేవాలయంలో పూజలు పురస్కారాల మాట అటుంచి ఎవరైనా వచ్చి దీపారాధన చేస్తే ఆ దీపారాధనలో ఉన్నటువంటి చమురు తీసుకొని నేను వంచుకొని ఆ చమురుతో వేశ్య ఇంట దీపాన్ని వెలిగించి వేశ్యతో సుఖాలు భోగాలు అనుభవిస్తూ ఉండేవాడిని. అటువంటి వేశ్యాలంపటుడనైన కారణంగా, దైవద్రవ్యాపహరణం చేసినటువంటి కారణంగా నేను పిశాచాన్ని పడున్నాను. అందువలన నాకు విముక్తి కలిగించే సాధనం ఏదైనా ఉంటే చెప్పండి సుమా అని ప్రార్థన చేశాడు. వెంటనే ఇప్పుడు ఆయన అనుగ్రహం కలిగిన వాడు గనక, నాయనా మీకు వచ్చినటువంటి భయం లేదు, మిమ్మల్ని నేను ఉద్ధరిస్తాను, నాతో పాటు రండి అని కావేరి నదికి తీసుకుని వెళ్ళి వాళ్ళు పిశాచాలు వాళ్ళు స్నానాలు ఏం చేస్తారు, సంకల్పము తానే చెప్పుకుని ఈ పిశాచములకు పిశాచ రూపాలు పోవాలి అనేటువంటి సంకల్పంతో ఆయనే స్నానం చేసి ఆ స్నాన ఫలాన్ని వారికి ధారపోశాడు. అప్పుడు ముగ్గురు పిశాచ రూపాలను వదిలేశారు, దివ్యములైన రూపాలను ధరించారు, దివ్య విమానాలను అధిష్ఠించారు, దివ్యలోకాలకు వెళ్ళిపోయినారు అని కథ. ఈ కథలో మనం తెలుసుకోవలసినటువంటివి, గుర్తుపెట్టుకోవలసినటువంటివి ముఖ్య విశేషాలు ఏమిటంటే, తాను ఒక అధికారం తనకిచ్చినప్పుడు ఎందుకు ఇచ్చారో ఆ అధికారం వల్ల ఎవరు ప్రయోజనాన్ని పొందాలో వాళ్ళకు ప్రయోజనాన్ని కలిగించడం అనేది ఒక ముఖ్యం. బ్రాహ్మణుడుగా పుట్టినవాడు బ్రాహ్మణ ధర్మాన్ని, క్షత్రియుడిగా పుట్టినటువంటి వాడు క్షత్రియ ధర్మాన్ని, ఇలా ఎవరు ఎవరు వారి వారి వర్ణాశ్రమాచితములైనటువంటి ఆచార ధర్మములను విడిచిపెట్టక అనుసరించవలసింది అనుసరించకపోతే ఎలాంటి ప్రమాదం వస్తుంది అని గుర్తించి దానిని సాధు మార్గంలో జీవితాన్ని పెట్టుకోవడం. అలాగే తల్లిదండ్రులకు సేవ చేయవలసినటువంటి వాడు అది మానేసి తల్లిదండ్రులు హింసించేటువంటి బుద్ధిహీనుడైతే వాడిని ఏమంటారు? అందువలన ఇలా చేయకూడదు అంటే ఏమి చెయ్యాలో ఏమి చెయ్యకూడదు. భగవదారాధన చేయడానికి ఎవరో వచ్చి దీపారాధన చేస్తే ఆ దీపపు సొమ్ములోని చమురు వంచుకొని వేశ్య ఇంట దీపం వెలిగించడం ఎంత పెద్ద గొప్ప విశేషం కనుక. అందువలన ఏ పనులు చేయొచ్చునో ఏ పనులు చేయకూడదో కూడా మనకు ఈ karthika masam చాలా స్పష్టంగా వివరించి చెబుతుంది. దీనికి అంతటికంటే ముఖ్యమైనది ఏమిటంటే మనం జాగ్రత్తగా ఆలోచించవలసింది, ఈ పుణ్యం చేస్తే ఈ పాపం పోతుంది అని కథల్లో ఉంటుంది. అంటే పాపం చేయడానికి ఎగ్జామ్షన్ కాదు ఇది. పాపం ఒకవేళ నీకు తెలుసో తెలియకో జరిగి ఉంటే ఆ పాపం పోతుంది అని చెప్పడం ఉద్దేశ్యం. కానీ వ్యాసుల వారిది నువ్వు ఈ పాపాలన్నీ చేసిన తర్వాత ఈ పుణ్యం చెయ్యి అవన్నీ పోతాయని, పాపాలు పోవడానికి ఏదో గీటురాయి అని చెప్పడం ఉద్దేశ్యం కాదు వ్యాసుల వారిది. వ్యాసుని యొక్క హృదయం చాలా గొప్పది.
ఇంతటి సంస్కారహీనులై నీతిబాక్షులై ప్రవర్తించినటువంటి వాడు కూడా బాగుపడాలి కనుక నాయనా ఇదిరా ఉపాయం, సోమవారం నాడు కార్తీక మాసంలో వ్రతం చేస్తే ఆ పాపాలన్నీ పోతాయి కనుక సోమవార వ్రతాన్ని ఆచరించండి అని సోమవార వ్రతాచరణమునందు అభిరుచి కలగజేయడం కోసం ఈ కథ చెప్పారు తప్ప ఆ పాపాలన్నీ చేసిన తర్వాత ఈ పుణ్యం చేయండి పాపాలన్నీ పోతాయో లేదో మీరు గీటురాయి వేసి చూసుకోండి అని చెప్పడం కోసం మాత్రం కాదు. అందువలన కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం ఎంత ముఖ్యమో దానిని తెలియచెప్పేటువంటి కథ ఇప్పుడు మనం తెలుసుకున్నాం. కావేరీ స్నానం చాలా పుణ్యప్రదమైనటువంటిది. అటువంటి కావేరీ నదిలో స్నానము అవకాశంలో లేనటువంటి వాడు ఇందాక మనం చెప్పుకున్నట్లుగా కా నదీ స్నానం లేదు తటాక కూప కుల్యాది స్నానం కూడా ఆచరించి ఆయా సత్ఫలాలను మనం పొందవచ్చు.